జగన్మోహన్ రెడ్డికి అందరికన్నా ఎక్కువ నిద్ర లేకుండా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ అర్మలేకర్ అండి ఎందుకంటే ఈయన ఢిల్లీ వెళ్తున్నాడు కదా ఎవరో ఎక్కడో ఎవరినో జంపుకుంటారు ఎవరో ఎవరినో చంపుకున్నారు రషీదు జలాని ఇద్దరు వ్యక్తులు వాళ్ళకున్న పాత కష్టల కారణంగా జరిగిన మడ్డర్ అది ఆ మడ్డర్ కోసం మా ఓటు ఢిల్లీ వెళ్ళిపోతున్నాడు వాళ్ళు జగన్ బ్రౌండ్ ఢిల్లీ వెళ్ళిపోయి ఢిల్లీలో ధర్నా ఎక్కడట ఇక చెల్లి అడుగుతుంది సొంత చెల్లి వెళ్తాం కదా ఢిల్లీ పనిలో పని దారిలోనే మిగిలితే అక్కడికి వెళ్ళి బాబా హెచ్ గురించి కూడా చేయరా బాబాయ్ హెచ్చి కూడా ఎవరు చేశారు ఇమీడియట్గా చేసిన అరెంజ్ చేయని ఆ బాబాయ్ హి గురించి కూడా మన ఇంట్లో కూడా ఎదురే బాబాయ్ ఇప్పుడు రషీద్ అంటే ఎక్కడో వినుకోండలో ఎవరో ఒక కార్యకర్తకి సబ్ కార్యకర్త నువ్వు ఆయన చనిపోయిన దానికి నువ్వు ఢిల్లీ దాకా పోతున్నావు ఇక్కడ మన సొంత బాబాయ్ ఎదురా మన రాజశేఖర రెడ్డి గారి ద్వారా మనం వచ్చాం ఆ రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడే కదా సొంత తమ్ముడిని చంపిన వాళ్ళు ఇంకా బయట తిరుగుతున్నారా ఇంట్లో సంగతి కూడా చూడరా బాబు అనేయని చెప్పి ఇక సొంత చెల్లె ఐదేళ్లలో మీరు చేసినవన్నీ గొడవలు రాజకీయాలే సొంత చెల్లినైన నన్ను మోసం చేశారు జగన్పై సోదరు షర్మిల సంచలన వ్యాఖ్యలు ఇంతకన్నా దైద్యం ఇంకోటి ఏమైనా ఉంటుందండి తల్లి కూడేటోడు పెందల్లికి పడిచేరుకుంటాను అనడట జగన్ కూడా అలాగే ఉంటాయి సొంత ఇంట్లో ఉన్నవాళ్ళే మోసం చేసిన జగన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని మోసం చేశారంటే నమ్మనుడు ఇంకెవడన్నా ఉన్నాడు అంటే ఇంకా అంత దరిద్రుడు ఇంకో లేడు అర్థం దాంతో ఎక్కడో వినుకొండలో జరిగిన దానికోసం జగన్ అన్నకి ప్రేమ కారిపోతుంది మాటలు అవునండి వాళ్ళే అధికారంలో ఉండాలి వాళ్ళే గొడ్డలి తీసుకొని అగేన్స్ట్ గా ఉన్న వాళ్ళందరినీ నరికేయాలి వాళ్ళే సింగిల్ ప్లేయర్ గా ఉండాలి ఇదేనా భారతీగ్ స్ట్రాటజీ ఇదేనా అంతే కదా గొడ్డలితో మిగతా వాళ్ళందరినీ నరికేయండి మీరే సింగిల్ ప్లేయర్ గా ఉంటారు అప్పుడు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు సొంత చెల్లికి తెలియకుండా ఏమి ఉండవండి రహస్యాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫ్యామిలీ మొత్తం పాస్పోర్ట్లు తయారు చేయించుకున్నారంట అంటే ఆల్రెడీ వాళ్ళకి పాస్పోర్ట్లు లేవా అని మీరు అడగచ్చు దేట రాజు గారు ఉన్నాయి కదా పాస్పోర్ట్లు వాళ్ళకి పాస్పోర్ట్లు లేవ ఉన్నాయి అవి ఎక్కడ ఏంటి సిబిఐ కోర్టు చేతిలో ఉన్నాయి వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు డిమాండ్ ఎవరండి దానికి ఒక కారణం పద్ధతి ప్రణాళిక ఉండాలి అందుకని మళ్ళీ పాస్పోర్ట్లు తయారు అంటే దొంగ పాస్పోర్ట్లు ఆవిడ మాటలో నాకు అదే అర్థమైందండి మరి దొంగ పాస్పోర్ట్లు తయారు చేసి ఉన్నంతకాలం ఇక ఇప్పుడు అధికార ప్రభుత్వం ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అతని మీద దృష్టి పెట్టనివ్వకుండా ఇప్పుడు గొడవలు చేసేసి అబ్బాయి బీహార్ అయిపోతుంది అక్కడ చంపేస్తున్నారు ఇక్కడ చంపేస్తున్నారు అని ఈ ప్రభుత్వాన్ని ఇబ్బందులకు గురిచేసి ఇలా పాస్పోర్ట్లు తయారు అన్న జంప్ చంపైపోతున్నాడు ఇవ్వండి అయితే పాస్పోర్ట్లకి ప్రాసెస్ జరుగుతుంది ఇప్పుడు ఒక నెల రెండు నెలలో టైం పడుతుంది ఉంటాడు ఏజెంట్ సో ఈ నెల రెండు నెలలు మనం కానీ ఖాళీ కూర్చుంటే ఈ ప్రభుత్వం మన బొక్కలు ఎత్కెత్తది కాబట్టి ఈ నెల రెండు నెలలు పాస్పోర్ట్లు తయారయ్యే లోపు మనం ఈ ప్రభుత్వాన్ని కంటిమే లేకుండా చేసేద్దాం మనం ఆరోపణలు చేసేద్దాం మనం ఢిల్లీ ధర్నా చేసేద్దాం ఇంకో ఆయన మాత్రం అసెంబ్లీకి వెళ్తలే చూసారా అసెంబ్లీకి వెళ్తే ఖచ్చితంగా ఇవిడేమన్నది గొడవలతో మా అందరిని నరికేసి మీరు ఒకరే సింగిల్ ప్లేయర్ కూడా దాని అర్థం ఏంటి వివేకానంద రెడ్డి గారిని మీరే భారతీ రెడ్డి గారి నంటదండి ఆవిడ భారతీయ రెడ్డి గారి స్ట్రాటజీ వివేకానంద రెడ్డి గారు లేపేసింది ఇక నన్ను కూడా మోసం చేశారు ఇక ఎలా ఉంది పరిస్థితి ఇంకా అందరినీ గొడలతో నరికి డైరెక్ట్గా చెప్తున్నారండి వాళ్ళు సొంత కుటుంబ సభ్యులు రక్త సంబంధికులు ఇప్పుడు కూడా మనకు కళ్ళు వెళ్ళగలేదు మనకు బుద్ధి రాట్లేదండి ఇంకెవడేం చెప్తాడు సొంత చెల్లి చెప్తుందండి అలా వాళ్ళ పిచ్చి ఉందండి అతను పిచ్చోడు నాకు జాలి వేస్తుంది ఖచ్చితంగా అతని మెంటల్ కండిషన్ తేడాగా ఉంది ఎందుకంటే నిన్న కూడా రావు అంటున్నాడు సుధాకర్ రావు అని పట్టుకుని ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకి తెలియట్లే మరి ఇది వాస్తవం అనిపిస్తుంది కదండి నాకు కూడా ఆయన నిజంగా మరి మెంటల్ కండిషన్ బాగలేదని ఇక వారి సొంత చెల్లిగారు చెప్తున్నారు అయితే వీళ్ళు ఎలా మాట్లాడడం నచ్చని వాళ్ళ మేనత్తో ఉందండి ఈవిడికి జగన్ గారు అంటే చాలా ఇష్టం కానీ ఈవిడ్ని అండ కూతుంటారు ఎలక్షన్ ముందు చర్చిల్లోకి దూరి నేను యేసుప్రభు వాకింగ్ చెప్తానండి నేను యేసుప్రభు గురించి సాక్ష్యం చెప్తానండి అనుకుంటూ చర్చిలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు మన మతస్థుడు మన యేసుప్రభు బిడ్డ మన బిడ్డకి మీరు అందరూ అండగా ఉండండి అని ఆ అమాయకమైన క్రైస్తవులను మోసం చేయాలని చూసిందండి ఇవి అంటే గొర్రెల మందులో ప్రవేశించిన తోడేళ్ళక నేను కూడా రెండు మూడు సార్లు గట్టికి ఇచ్చాను ఇవిడికి చాలా మంది పాస్టర్లు కూడా ఏమో నిజమన్నా మీరు చెప్పిన తర్వాత మాకు అర్థమైంది ఆవిడేమో సాక్షిని చెప్తున్నాను మా చర్చలోకి వచ్చి ఎక్కడికి వచ్చి రాజకీయాలు మాట్లాడటం మొదలుపెట్టింది మన క్రిస్టియన్ మన క్రిస్టియన్ అంటే మొదలెట్టింది నాకే చాలా ఇబ్బందిగా అనిపించింది చెప్పి చాలా మంది పిలిచిన పాస్టర్లు కూడా రియలైజ్ అయ్యారు నాకు కాల్ చేసి చెప్పారు వాళ్ళందరూ మా ఇంటి ఆడపడుచులు వైఎస్ కుటుంబ ఆడపడుచులు మా కుటుంబ గౌరవాన్ని రోడ్డు మీదకి వేస్తున్నారండి నేను కూడా ఆ ఇంటి ఆడపడుచున్నాయి కాబట్టి ఐ టు డిఫెండ్ మై ఫ్యామిలీ మరి మా ఇంట్లో పాప ఇట్లా తయారైందంటే చాలా బాధ అసలు నేను అడుగుతానండి కుటుంబ వాళ్ళు రోడ్డు మీద వేస్తున్నారట నిజం చెప్పాలంటే షర్మిలా గారు సునీత రెడ్డి గారు ఆ కుటుంబ పరువును కాపాడారు అసలు ఈ కుటుంబానికి పరువు ఉందండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన్ని చాలా అభిమానించేవాళ్ళు మేమందరం కానీ ఏ రోజైతే ఆయన అధికారం అడ్డు లక్ష కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు సంపాదించుకున్న సరే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ చూసి చూడనట్టు ఉన్నారు ఆయన పట్టించుకోకుండా సపోర్ట్ చేశాడని తెలిసిన తర్వాత ఆయన మీద ఉన్న అభిప్రాయం కూడా దుబ్బింది మాకు లక్ష కోట్ల ఆరోపణలతో పదహారు నెలలు జైల్లో చెప్పుకూడదు తినొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమండి ఎవరన్నా మన ఇంటి చుట్టుపక్కల్లో ఎవరన్నా ఒక తమ్ముడు ఎక్కడో చిన్న దొంగతనో బైక్ దొంగతనమో మరోటో చేసి జైలుకి వెళ్ళి వస్తే ఆ కుటుంబాన్ని కుటుంబాన్ని మొత్తం వెళ్ళేస్తాం మనం ఆడెప్పుడైనా కనపడారే దొంగరాడు దొంగరాడు అంటావా అలాంటి కుటుంబానికి గౌరవం ఉంటుందా ఒక బైక్ దొంగతనం చేసిన ఉండే మనం అంత నీచంగా చూస్తా ఉంటే లక్ష కోట్ల దొంగతనం చేసిన వ్యక్తి ఆ కుటుంబానికి గౌరవం ఉందంటీవిడొచ్చి అయినా కొద్దిమంది ఆయనకి ఏకంగా ముఖ్యమంత్రి హోదా ఇద్దామంటారు ఏడరావు ఎటు పోతున్నాంరా మనం ఎక్కడైనా ఒక చిన్న దొంగని చిన్న జేబులు కొట్టేవాడిని చూస్తేనే ఆల్మోస్ట్ వెళ్ళేస్తాం మనం జగన్మోహన్ రెడ్డి గారి జేబులు కొట్టడం కాదు రాష్ట్రాన్ని ఒడి అయినా రాష్ట్రంలో ఉన్న భూముల్ని రాష్ట్రంలో ఉన్న ఇసకని మైన్ని ఇప్పుడైతే మరీ ఘోరం ఆ తండ్రిని అడ్డు పెట్టుకునే లక్ష కోట్లు అంటే ఆయనకి ఇచ్చాం సీఎం దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు ఎంత కొడిసినట్టు ఆలోచించండి ఆ కుటుంబానికి గౌరవం ఉందండి ఇవిడొచ్చి కానీ ఆ కుటుంబాన్ని వ్యతిరేకించి మన చేసే అన్ని తప్పులు అన్న చేసే ఎన్ని అన్యాయాలు హత్యలు చేయున్నాడు అక్రమాలు చేస్తున్నాడు అన్యాయంగా అక్రమార్జన చేస్తున్నాడని ఇద్దరు చెల్లెలు ధైర్యంగా వచ్చి నిలబడ్డాక వాళ్ళిద్దరిని బట్టి వైఎస్ఆర్ ఫ్యామిలీకి గౌరవం వచ్చిందండి అప్పుడు పరువు వచ్చింది వాళ్ళకి అంతే తప్ప అంతకుముందు అయితే పరువు అయితే లేదు ఉంది సొంత అన్నయ్యను మాములుగా శత్రువులందరూ ఒకటయ్యి మన మీద అటాక్ వస్తే మనం ఏం చేస్తాము ఇంట్లో వాళ్ళందరూ ఒకటైతాం వివేకమన్న నా క్లోజ్ కాదా ఒకగానే ఒక చెల్లెల్ని నన్ను నెత్తిని పెట్టుకుని చూసుకునేవాడు వాళ్ళిద్దరికి ఉన్న ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ ఎక్కువండి నేను గట్టిగా చెప్పగలను వివకమన్న అంటే నాకు చాలా ఇష్టం మరి నాకు ఏమంటది అంటే ఆవిడ వివేకమన్ అంటే నాకు చాలా ఇష్టమే కానీ వివకమన్ చంపింది ఎవరు మనవుడే కదా మన బిడ్డే కదా మన అవినాశ్ రెడ్డి కదా మన జగన్మోహన్ రెడ్డి కదా మనోళ్ళు మనం చంపుకుంటే ఆ తప్పెలాగ వద్ది మీరు ఎందుకు బయటికి వెళ్ళి అడుగుతారో అని అడుగుతున్నాడు నేను వెళ్ళద్దరు నేను ఇవిడి ఏమంత గౌరవం బాధగా ఉండదా ఈ వీళ్ళిద్దరి పర్సనల్ అజెండాతో పర్సనల్ గా వాళ్ళు ఎన్ని కక్షలు పెట్టుకున్నారు జగన్ మీద గానీ అవినాష్ మీద గాని ఆ అమ్మాయిలారా మేనత్తగా చెప్తున్నా దయచేసి మీరు మారండి ఇప్పటికైనా నోరు మూసుకోండి దిస్ ఇస్ నాట్ కరెక్ట్ మీరు చేసేది మాత్రం చాలా తప్పు అమ్మ చిర్మలమ్మ సునీతమ్మ ఐఎమ్ వెరీ అన్హాపీ అబౌట్ ఇట్ అండ్ ఆల్ ఆర్ రిలేటివ్స్ బంధువులు అందరూ కూడా మీరు అనుకుంటున్నారా మీకు సపోర్ట్ చేస్తారని జస్ట్ బికాస్ యు యూఆర్ రాజశేఖర్ రెడ్డి మీన్ దట్ యుర్ డూయింగ్ వాట్ ఎవర్ యూస్ యుంగ్ నువ్వు చేసేదంతా కరెక్ట్ అని అనుకోద్దు మా ఆయన పేరు చెప్పుకొని తిరుగుతూ ఆయన అవమానకరంగా బిహేవ్ చేస్తున్నావు నువ్వు చేసే పనులు ఏమైనా అన్న సంతోషంగా చూస్తున్నాడు అనుకుంటున్నావా ప్రతిదీ ఆయన శత్రువులందరినీ చుట్టూ చేరారు వాళ్ళతో ఏకమైపోయాం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఎంతమంది కష్టపెట్టారో వాళ్ళందరూ కూడా నీతో మా ఒకసారి ఆలోచించు ఏమో నీకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అండి ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళంతా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారట కానీ సొంత అన్న అంటే ఈవిడికి అన్నయ్య అవుతాడు రెడ్డి అతను చంపిన వాళ్ళందరూ తోడు ఉండొచ్చు హంతకులు కానీ ప్రత్యర్థులు వీళ్ళకి సపోర్ట్ చేయకూడదు ఇంత అంటే క్రిమినల్ ఫ్యామిలీ అనే ఇది ఫ్యామిలీ తేడాగా ఉంది మనం ఏం చేయగలుగుతాం ఇంకా నేరాలు చేసేటమే కరెక్ట్ అంటుంది ఆవిడ అవును ఎస్ వాడిని మనం చంపుకున్నాం ఇది చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంకొకరికి ఎందుకు మీరు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు రేపు పొద్దున ఏమైనా అవసరం ఉంటే అది చంపుకోవడానికి షర్మిల నువ్వు ఉండొద్దా మా దగ్గర అవసరం ఉంది నేను చంపుకుంటాం నేను చంపుకుని దాంతో మేము వెళ్తాం ఎలక్షన్కి లేదా రెడ్డిని చంపుకుంటాం చంపుకుని వెళ్తాం ఎంత ఘోరంగా ఉన్నారట బాబు ఇదేంత ఇద్దరు కండ్లు చెవులు అన్ని మూసుకుపోయినాయేమో ఏమో అనిపిస్తా ఉంది మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ ఊబిలోకి పోవద్దండి శత్రువులందరూ ఏకమైనారు జాగ్రత్త వాళ్ళు బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు ప్రాణాలతో ఉన్నారు నిజంగా కనుక అదే జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళు కూడా ఇష్టంగా ఉండి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు వీళ్ళిద్దరు ఎవరో ఒకరు బలైపోతున్నారు అయిపోయేది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద మళ్ళీ నెగ్గిన ప్రయత్నం చేస్తారు క్రిమినల్స్ అండి బాబు కానీ ఇవి ధైర్యాన్ని మెచ్చుకోవాలండి శర్మిల గారి ధైర్యాన్ని తప్పకుండా మనం మెచ్చుకుని తీరాలి